Hello all, welcome back to Modern Maharani. Another beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. రెగ్యులర్గా అయితే అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాము, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు. సో ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అగైన్ చూస్తున్నాము. కాటన్స్లో కొన్ని వచ్చేసి మస్లిన్ అండ్ కొన్ని వచ్చేసి చినాన్ ఫ్యాబ్రిక్స్, అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. మోడర్న్ మహారాణికి two branches, K P H B and Kothapet. రెండు బ్రాంచ్ల అడ్రస్లు వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాము. రెండు కూడా మీకు మెట్రో స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. మన దగ్గర ఆన్లైన్, ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ ఉంటాయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాము. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం వన్ బై వన్ అనేది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి లైట్ కలర్ కాంబినేషన్లో విత్ కాటన్ చూస్తున్నామండి. విత్ బ్యూటిఫుల్ దుపట్టా అనేది వస్తుంది. సో ఫ్లిప్ కాలర్ నెక్ అండి. కాన్సెప్ట్ చాలా బాగుంది. So first of all overall look అయితే చూడొచ్చు మీరు. మంచి డిజిటల్ ప్రింట్స్లో వచ్చేసాయి. నెక్ పార్ట్ ఏంటంటే మనకి ఇలా ఫ్లిప్ కాలర్ నెక్ ఇచ్చారు. ఇక్కడ మనకి డీప్ అవ్వకుండా చిన్నగా ప్యాచ్ వర్క్ స్టైల్లో యాడ్ ఆన్ అయి ఉంది. రిమైనింగ్ థింగ్ అంతా కూడా సీక్వెన్స్ విత్ డిజిటల్ ప్రింట్స్ అండి.
అండ్ కింద బార్డర్ చూసినట్లయితే కట్ అయితే లేదండి, ఫ్రాక్ స్టైల్ మోడల్లో ఇచ్చాము. సెల్ఫ్ వీవింగ్లో మనకి ఇలా ప్రింట్స్ అయితే వచ్చాయండి. ఇదంతా చూడొచ్చు, సెల్ఫ్ వీవింగ్ ప్రింట్స్ అండి ఇవంతా కూడా. రిమైనింగ్ థింగ్ వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ అనమాట. లైట్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే, అంటే ఏవైతే డిజిటల్ ప్రింట్స్ ఇచ్చామో అదే కాంబినేషన్లో బాటమ్ వచ్చేస్తుందండి. సేమ్ కాన్సెప్ట్లో దుపట్టా రిపీట్ చేసాము. సో మంచి classic colour combination and medium to double X L సైజెస్లో ఉన్నాయి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి ఇది. And all over India free shipping కూడా వచ్చేస్తుంది థౌసండ్ అండ్ ఎబో పర్చేస్ చేసుకుంటే. కాబట్టి హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. విజిట్ చేస్తే మీకు ట్రయల్ ఆప్షన్ ఉంటుందండి. డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకుంటే ట్రయల్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఫిట్టింగ్స్ చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పర్సనల్గా కూడా ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుందండి. ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను, చాలా థిక్గా ఉంది. సో చూడొచ్చండి. సో రేయన్ కన్నా చాలా ఫైన్ క్వాలిటీ మెటీరియల్ అండి. మస్లిన్లోనే మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అంటారు. అండ్ మీకు రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ వరకు సింపుల్ వర్క్తో ఇచ్చామండి. ఇదంతా కూడా త్రీ లేయర్స్ వచ్చేసి మిర్రర్ వర్క్. సో టోటల్గా ఇంటర్లాక్ అయ్యింది, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. రిమైనింగ్ థింగ్ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్స్ అయితే ఇచ్చాము. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ ఇస్తారు. ఇలా చిన్నగా గోటాపత్తి లేస్. ఇది కూడా వచ్చేసి స్ట్రేట్ కట్ అండి. సో కట్ కూడా చూడొచ్చు, పైనకి మనకి సెమీ నైరా అయితే ఎలా వచ్చేస్తుందో అలా ఉంటుంది. దీనికి మీరు జీన్స్ కూడా పేర్ చేసుకోవచ్చు ఇలా కట్ వస్తే. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుందండి. చిన్నగా ప్యాచ్ వర్క్ స్టైల్లో ఫోర్ సైడ్ కూడా సేమ్ ప్యాచ్ వర్క్ అనేది రిపీట్ అవుతుంది. Two point five meters dupatta వచ్చేస్తుంది. అండ్ బాటమ్ మంచి బ్లూ షేడ్లో బాటమ్ వచ్చేసింది. సిక్స్టీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వచ్చేస్తాయి. So next another flip collar neck అండి. సో సెల్ఫ్ వీవింగ్లోనే, ఈ సెల్ఫ్ వీవింగ్లో బిఫోర్ కూడా చూపించాం కదా, సో అదే ప్యాటర్న్లో ఫ్లిప్ కాలర్ నెక్ తీసుకొచ్చాము విత్ ఆర్గన్జా దుపట్టా. కాంబినేషన్ చాలా బాగుందండి. మంచి లావెండర్ షేడ్కి ఆల్ ఓవర్ కూడా లేస్ వర్క్ ఇచ్చాము. ఫ్లిప్ కాలర్ నెక్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి చిన్నగా లేస్ వర్క్, డీప్ అవ్వకుండా మీకు ఇక్కడ ప్యాచ్ వర్క్ కూడా ఉందండి. అంటే ఫ్లిప్ కాలర్ అనగానే నెక్ డీప్ అవుతుంది అంటున్నారు. సో that ఇక్కడ చిన్నగా ప్యాచ్ వర్క్ ఆడ్ అని చేపించాము. త్రీ ఫోర్ స్లీవ్ చిన్నగా లేస్ వర్క్ వచ్చేసిందండి ఇక్కడ కూడా. ఈ బేస్ వచ్చేసి మనకి ఆర్గన్జా ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, దానిపైన అంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి స్ట్రేట్ కట్ కుర్తీ వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చాము. సో that ఏంటంటే క్లాసీ లుక్ వస్తుంది, గ్రాండియర్ కూడా ఉంటుంది. కింద కూడా వచ్చేసి సేమ్ లేస్ వర్క్ వితౌట్ లైనింగ్లో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి స్ట్రేట్ బాటమ్. దుపట్టా చూసినట్లయితే ఆర్గన్జా దుపట్టా అండి. మీకు ఫోర్ సైడ్స్ లేస్ వర్క్ ఇచ్చారు, మిడిల్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి heavy border style, one side వచ్చేసి స్మాల్ బార్డర్ అండ్ ఇంకో సైడ్ వచ్చేసి హెవీగా బార్డర్ ఉంటుంది. Two point five meters dupatta, eighteen ninety nine price రేంజ్లో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే అండి. సో అనదర్ లావెండర్ షేడ్ అండి. ఇది కూడా ప్యూర్ మల్ కాటన్లో వచ్చేస్తుంది. హెవీగా థ్రెడ్ వర్క్ అండ్ డిజిటల్ ప్రింట్స్లో వచ్చాయి. దీంట్లో టూ కలర్స్ ఉంటాయండి.
సో ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చేసాయి. సో సైడ్ చూడొచ్చండి, ఇక్కడ వచ్చేసి మాత్రమే డిజిటల్ ప్రింట్ ఉంటుంది. అండ్ ఇలా పైనకి వచ్చి చూస్తే ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి చిన్నగా షో బటన్స్ అనమాట. కీ హోల్ అనేది ఉంది. చిన్నగా ప్రిల్ స్టైల్ మోడల్ ప్యాటర్న్ చాలా బాగుందండి. సింపుల్గా కనిపిస్తుంది, బట్ వేసుకుంటే మాత్రం చాలా హెవీ లుక్ వస్తుంది. ఇలా బెల్ హ్యాండ్స్ ఇచ్చేసి లేస్ వర్క్ ఉంటుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్. అండ్ కింద చూసినట్లయితే దామన్ పార్ట్ అంతా కూడా మనకి లేస్ వర్క్ అండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ లేస్ వర్క్ అనేది వచ్చేస్తుంది. సో లావెండర్ షేడ్ అనగానే ఇంకా చాలా అంటే చాలా ఫాస్ట్ మూమెంట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆఫ్లైన్ విజిట్ చేసే వాళ్ళైతే వెంటనే విజిట్ చేయండి. మీకు త్రీ ఫోర్ డేస్ తర్వాత ఈ స్టాక్ అనేది ఉండకపోవచ్చు, అంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది మన దగ్గర. అండ్ దుపట్టా వచ్చేసి two point five meters dupatta, pure కాటన్లో విత్ థ్రెడ్ వర్క్లో ఉంటుందండి. ఆల్ ఓవర్ కూడా మీకు మిడిల్లో బూటీ స్టైల్ వర్క్ అనేది ఇచ్చాము. దీంట్లో కూడా వచ్చేసి medium to double X L sizes, two colour combinations, one triple nine price రేంజ్లో వచ్చేస్తుంది. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కూడా కాటన్ అండి. మంచి ఖాదీ కాటన్లో వచ్చేస్తుంది. ఖాదీ కాటన్లో అండి. ఇది కార్డ్ స్టైల్లో యూజ్ చేసుకోవచ్చు, లేదంటే టూ పీస్ స్టైల్లో అనమాట. మెయిన్గా అయితే కార్డ్ అనే చెప్తాను. డిఫరెంట్ కైండ్ చాలా బాగుంది. ప్రింట్స్ చాలా బాగా వచ్చాయి అనమాట. అండ్ యోక్ పార్ట్ వరకు ఏంటంటే సింపుల్ వర్క్ అండి, హెవీగా కాకుండా జస్ట్ థ్రెడ్ వర్క్, చిన్నగా బీడ్ అనేది ఇచ్చాము. అండ్ కింద వచ్చేసి టాజిల్స్ అండ్ చిన్నగా బంచ్ వచ్చేసి ఇలా మనకి సో చిన్నగా ఇది బటన్ స్టైల్లోనే ఉందండి. అండ్ స్లీవ్ వచ్చేసి త్రీ ఫోర్ స్లీవ్ ఇస్తారు. మెయిన్ పార్ట్ వచ్చేసి ఇలా అండి. సో యాపిల్ కట్లో ఇచ్చాము అన్ఈవెన్ ప్యాటర్న్లో. అండ్ ఇదంతా కూడా మంచి థ్రెడ్ వర్క్ అనమాట. కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా కట్ వచ్చేస్తుంది. సైడ్కి కూడా అంతా కట్ వర్క్ స్టైల్లో, సైడ్ కావచ్చు కింద కావచ్చు, టోటల్ కూడా కట్ వర్క్ స్టైల్లో థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది. వితౌట్ లైనింగ్ ఖాదీ కాటన్ కాబట్టి మీకు చాలా థిక్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ అండి. మనకి ఆర్మీ ప్రింట్స్ అంటాం కదా, ఆ స్టైల్ ప్రింట్స్లో వచ్చేసి బాటమ్ ప్రిఫర్ చేసాము. బ్యాక్ సైడ్ స్ట్రెచబుల్ వచ్చేస్తుంది. Two piece concept, medium to double X L సైజెస్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ అండి. సింగిల్ కలర్ కాంబినేషన్స్ మాత్రమే ఉంటాయి వీటిలో. So and then next one చూద్దామండి. ఇది ఇది వచ్చేసి ఏంటంటే ప్యూర్ చినాన్లో. సో ప్రీవియస్ వీడియోలో మీకు పింక్ కలర్ కాంబినేషన్లో చూపించాం కదా, అదే ప్యాటర్న్లో వచ్చేసి మీకు ప్రింట్స్ చేంజ్ అవుతాయి. దీంట్లో ఏంటంటే అది పింక్ కలర్, ఇక్కడ వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనేది అప్డేట్ చేస్తున్నాము. విత్ చుడీ స్లీవ్స్ వచ్చేస్తాయండి. ఇలా ఫుల్ స్లీవ్స్ అనేవి వస్తాయి. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్. టోటల్ పైన మనకి నెక్ వర్క్ నుంచి కింద దామన్ అంతా కూడా డిజిటల్ ప్రింట్సేనండి. సో ఇలా ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇలాంటి కాన్సెప్ట్స్ ఏంటంటే మీకు వెడ్డింగ్కి వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళడానికి వాటికి చాలా బాగుంటాయి. నెక్ క్లోజర్గా చూస్తే ఏంటంటే మీకు హెవీగా వర్క్ ప్యాటర్న్ అండి. అంతా కూడా బీడ్ ఫ్రెంచ్ నాట్ వర్క్ అనేది ఇచ్చాము. అండ్ ఇక్కడ హిప్ దగ్గర కూడా వచ్చేసి మనకి సేమ్ సో కర్దానా మిడిల్లో వచ్చేసి పర్ల్ వర్క్ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి ఏంటంటే నైరా కట్ వచ్చేస్తుంది ఇలా.
నైరా కట్లో ఉంటుంది కాబట్టి మీరు వేరే వాటికి కూడా పేర్ చేసుకోవచ్చు. ఏదైనా ప్లాజో బ్లూ షేడ్ కానీ మెరూన్ షేడ్ ప్లాజోస్కి పేర్ చేసుకోవచ్చు. బట్ దీనికి వచ్చేసి స్ట్రేట్ కట్ బాటమ్ అనేది వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా లేస్ వర్క్లో వస్తుంది. సో ఆల్ ఓవర్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. And medium to double X L సైజెస్లో ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్లో వస్తుంది. సో మీడియం అనగానే మీకు థర్టీ ఎయిట్ స్టార్ట్ అవుతుందండి. బట్ చినాన్ కాబట్టి చినాన్ కాబట్టి ఏంటంటే కొంచెం లూజ్ వచ్చే ఆప్షన్ ఉంది. స్టిచ్చింగ్ అయితే కంపల్సరీ పడుతుంది. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కాటన్లోనే అండి, another pattern. So all over వచ్చేసి హెవీగా షిఫ్లీ వర్క్ ఉంటుంది. విత్ రియల్ మిర్రర్ వర్క్ అనేది పేర్ చేసాము. సో ఓవరాల్ లుక్ అయితే చూడొచ్చండి. క్లాసీ కలర్ కాంబినేషన్స్ అనమాట. Peach pink colour combination florals తీసుకున్నాము. అండ్ యోక్ పార్ట్ వరకు క్లోజర్గా చూస్తే pearl work with real mirror work అండి. Pearls and real mirror work ఉంటుంది. మిడిల్లో చిన్నగా సో లేస్ వర్క్ అనేది యాడ్ చేసాము. Three four sleeve with lace work ఉంటుంది. సో ప్రతిదానికి కూడా ఇలాంటి లేసెస్ అనేవి చాలా ట్రెండ్ అవుతున్నాయి యాజ్ ఆఫ్ now వచ్చేసి స్ట్రేట్ కట్ కుర్తీస్ అన్నిటికీ కూడాను. సో ఆల్ ఓవర్ అంతా కూడా షిఫ్లీ వర్క్ ఉందండి. దామన్ పార్ట్ కూడా లేస్ వచ్చేస్తుంది. సో ఇదేంటంటే ప్యూర్ కాటన్లో ఉంది, విత్ లైనింగ్ కూడా వచ్చేసిందండి. మంచి కాటన్ లైనింగ్ అనేది వచ్చింది. సో బ్యాక్ సైడ్ కూడా ప్రింట్స్ వస్తాయి. బట్ మీకు షిఫ్లీ వర్క్ ఉండదు. నార్మల్ డిజిటల్ ప్రింట్స్ అనేవి క్యారీ ఆన్ అవుతూ ఉంటాయి. సో దీనికి వచ్చేసి స్ట్రేట్ బాటమ్ అండి. సో ఇలా వస్తుంది. చిన్నగా ప్యాచ్ వర్క్ వచ్చేస్తుంది బార్డర్లో. సేమ్ అదే బార్డర్ తీసుకొని మనం దుపట్టా పేర్ చేసాము. లైట్ కలర్ కాంబినేషన్ అండి దుపట్టా అయితే, because ఇదంతా కూడా ఫ్లోరల్స్ వచ్చింది కాబట్టి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ దుపట్టాతో లైట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. One triple nine price range అండి. Medium to double X L sizes. Cotton కాబట్టి ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటే ఒక సైజ్ ఎక్స్ట్రా పర్చేస్ చేసుకోండి. సో అండ్ నెక్స్ట్ వన్ అండి. ఈ ప్రింట్స్ అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. దుపట్టా కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుందండి. మెయిన్గా ఈ దుపట్టా కోసమే పర్చేస్ చేయొచ్చు అనమాట. Because other వాటికి పేర్ చేయొచ్చు. క్వాలిటీ విషయంలో నెంబర్ వన్ క్వాలిటీ అండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ దుపట్టాతో పేర్ చేసాము. అండ్ టాప్ విషయానికి వస్తే మనకి అన్ని కూడా స్ట్రైప్ స్టైల్లో అనమాట. ఇలా మనకి లైన్స్ అంటాం కదా, ఆ స్టైల్లో వచ్చేస్తుంది. ప్యూర్ మస్లిన్ అండి. మీకు మెయిన్గా చెప్పాలంటే పట్టు ఫ్యాబ్రిక్ టచ్ చేసినట్టుగానే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇదంతా కూడా sequence work with straight cut with lining వచ్చేస్తుంది. సో యోక్ పార్ట్ వరకు మనకి దామన్లో ఏదైతే క్రీపర్స్ తీసుకున్నామో ఇక్కడ కూడా చిన్నగా బంచ్ అనేది ఉంటుంది. కాలర్ నెక్ దగ్గర వచ్చేసి టూ లేయర్స్ బీడ్ అండ్ సింగిల్గా కర్దన వర్క్ అనమాట. సింపుల్గా ఉంటుంది బట్ క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. సో బ్లాక్ కలర్ మిక్స్లో వచ్చేసింది. బాటమ్ కూడా బ్లాక్లో వచ్చేసి వచ్చేస్తుంది. So two one double nine price range అండి. Medium to double X L sizes and single colour మాత్రమే ఉంటుంది. వీటిలో కలర్స్ ఆప్షన్స్ ఉండవు. మన దగ్గర చాలా వరకు క్యాటలాగ్ పీసెస్ కాబట్టి లిమిటెడ్గా కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. బట్ మీకు స్టాక్ అనేది హ్యూజ్ స్టాక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా వచ్చేసి ఏంటంటే మనకి పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి. సో ఎంత షైన్ ఉందో చూడొచ్చు. మీకు లైటింగ్లో అయితే పర్ఫెక్ట్గా తెలుస్తుంది. షాప్కి వచ్చి విజిట్ చేస్తే shiny fabric and self digital prints అండి. కాంబినేషన్ బాగుంది. అండ్ చిన్నగా వచ్చేసి ఇలా బన్ స్టైల్లో వచ్చి మనకి సో కాంట్రాస్ట్ కలర్స్ తీసుకొని డిజిటల్ ప్రింట్స్ అనేవి ఇచ్చారు. సో అండ్ కుర్తీ విషయానికి వస్తే ఇలా వచ్చేస్తుంది.
సో ఇక్కడంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్స్ అన్నమాట. కింద దామన్ అంతా కూడా ఫ్యాబ్రిక్ విషయంలో అయితే టచ్ చేస్తే ఇంకా అసలు వదలమన్నమాట, అంత బాగుంది. అండ్ యోక్ పార్ట్ వరకు వచ్చేసి మంచి రౌండ్ షేప్ నెక్ స్టైల్ తీసుకొని బీడ్స్ జర్దోసి వర్క్ అనేది ఇచ్చాము. అండ్ త్రీ ఫోర్ స్లీవ్ ఉంటుందండి. Traditional colour combination gold shade అండి. ఎల్లో షేడ్ అని కూడా చెప్పాను నేను, గోల్డ్ షేడ్ అని చెప్తాను. కాన్సెప్ట్ చాలా బాగుంది. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో టూ త్రీ డబల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంది. సో యాజ్ ఆఫ్ now చూసినవన్నీ కూడా మీరు ప్రీమియం సెగ్మెంట్ కిందకి వస్తాయండి. ఇవే కాకుండా సిక్స్ నైంటీ నైన్ నుంచి ప్రీవియస్ వీడియోలో అప్డేట్ చేశాము. అవన్నీ కూడా మన దగ్గర స్టాక్ అనేది ఉంటుంది. డైరెక్ట్ విజిట్ చేస్తే మీకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుందండి. సో సైజెస్ వైజ్ డివైడ్ అయి ఉంటుంది. అన్ని కూడా త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. సో వచ్చి విజిట్ చేయండి. డెఫినెట్లీ మీరు సాటిస్ఫై అయ్యే కలెక్షన్ అయితే మన దగ్గర ఉంటుంది. హ్యాపీగా ట్రయల్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. టాప్స్ దగ్గర నుంచి రెడీ టు వేర్ శారీస్ వరకు చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. So happy shopping.